రావోయి బంగారి మావా, నీతోడి రహస్యమొకటున్నదోయి. రావోయి బంగారి మావా, నీళ్ళ తోరల వెనుక నిలుచున్న పాటనే, నీళ్ళ తోరల వెనుక నిలుచున్న పాటనే, జలజలల్ విని గుండె జల్లుమంటున్నది. రావోయి బంగారి మావా, అవిసి పువ్వులు రెండు అందకున్నై నాకు, అవిసి పువ్వులు రెండు అందకున్నై నాకు, తుంచి నా సిగలోన తురిమిపోదువుగాని. రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా. ఏటి పడవస రంగు పాట గిరికీలలో, ఆ చెలికాడ మనవగల్ కలవోసి కొందాము. రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా.